హలో అండి, welcome to Telugu logili. నేను మీ సరోజ శర్మ. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఆల్రెడీ ఇంతకు ముందు పెట్టిన యాత్ర వీడియో, ట్రావెలింగ్ వీడియో మీ అందరికీ నచ్చింది కదా. అలాగే ఈరోజు నేను గోకర్ణం వీడియో తర్వాత మేము ట్రావెల్ చేసిన వీడియో పెడతా అన్నని చెప్పాను కదా. మేము గోకర్ణం నుంచి రిటర్న్లో బయలుదేరి మేము అదే రూట్లో 2 అవర్స్ జర్నీ ఉంది, మళ్ళీ బ్యాక్ వస్తామన్నమాట. మేము మురుడేశ్వరాకి వచ్చాము. సో గోకర్ణం నుంచి మురుడేశ్వర జర్నీ చేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చాము. ప్రీవియస్ వీడియో గోకర్ణం వీడియో నా ఛానల్లో ఉంటుంది, చెక్ చేసుకోండి. వస్తూ ఉంటే ఇదిగోండి గోపురం. ఈ రాజగోపురం ప్రపంచంలోనే అత్యంత పెద్దదైన 21 అంతస్తులు కలిగిన రాజగోపురం అనమాట. సో ఈ టెంపుల్లో ఇది బాగా ఫేమస్, వరల్డ్ ఫేమస్ ఇది. సో ఇక్కడ బీచ్ లొకేషన్స్ కూడా నేను చుట్టుపక్కల అన్ని వైపుల నుంచి చూపించుకొస్తున్నాను చూడండి. చుట్టూ బీచ్, మధ్యలో అది ఉంటుంది, ఐలాండ్ లాగా అంటాం కదా, అలాంటి ఒక కందుక పర్వతం అనమాట ఇది. దీని మీద స్వామి వెలిసారు. ఇది ఎలా అన్నది స్టోరీ చెప్తాను. ఈ కందుక పర్వతం అని ఒక దీవి, మనము దీవులు అంటాం కదా సముద్రం మధ్యలో ఇది ఒక దీవి అనమాట, కందుక పర్వతం. అయితే నేను ఆల్రెడీ రావణాసుర స్టోరీ చెప్పాను కదా, ఆ స్టోరీ ప్రకారం స్వామిని ఆయన బలవంతంగా రావణాసురుడు పెకలించబోతుండగా స్వామివారి ఆత్మలింగం మీద నుంచి కవచము, వస్త్రము అన్నీ ఎగిరి వెళ్ళి వేరే వేరే ప్లేసుల్లో పడతాయి అన్నమాట. అందులో స్వామివారి వస్త్రం, ఆత్మలింగానికి చుట్టూ ఉన్న వస్త్రం ఏదైతే ఉందో అది కూడా ఎగిరి ఈ కందుక పర్వతం, ఈ శివయ్య ఉంది కదా సెంటర్లో, ఆ కందుక పర్వతం మీద పడింది. పడడం ఆత్మలింగంకి ఉన్న శక్తి వల్ల ఆ వస్త్రం గొయ్యిలాగా, అంటే గుహలాగా అంతర్గుహలోకి వెళ్ళిపోయిందండి. వస్త్రాన్ని కూడా భూమాత ఆకర్షించుకుంది. ఆ గుహలోకి వెళ్ళి ఒక కందుక పర్వతం మధ్యలో ఒక రంధ్రం ఏర్పడి ఆ అట్టడుగు భాగానికి, పాతాళానికి ఆ వస్త్రం వెళ్ళిపోయిందనమాట. సో ఆ ప్లేస్లో పీఠం పెట్టి దాని మీద శివయ్యని స్థాపించి అభిషేకం ఈనాటికి చేస్తున్నారండి. అదే మురుడేశ్వర టెంపుల్ స్టోరీ. యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ మంచి టూరిజం ప్లేస్ చేశారు. అత్యంత పెద్దదైనటువంటి ప్రాంగణం ఏర్పాటు చేసి, టూరిజం ప్లేస్ ఏర్పాటు చేసి ఫేమస్ అవ్వడం వల్ల ప్రపంచంలోనే అత్యంత పెద్దదైన శివయ్య రూపం, అలాగే అత్యంత పెద్దదైన రాజగోపురం ఉండడం వల్ల ఈ ప్లేస్నే మనం ఆత్మలింగ క్షేత్రంగా అనుకుంటాం. కానీ ఇది ఆత్మలింగం పై నుంచి పడిన వస్త్రం వల్ల ఏర్పడిన గుహ ఉన్న ప్లేస్ అన్నమాట. అందుకే ఇక్కడ ఆత్మలింగం రంధ్ర రూపంలో మనకి త్రయంబకేశ్వరుడిలాగా ఒక రంధ్రం రూపంలో కనబడుతుంది, లింగాకారంలో ఉండదు ఇక్కడ కూడా. సో ఇది ఇక్కడ అత్యంత పెద్దదైన శివ రూపంగా కూడా ప్రతిష్ఠించి మనకి ప్రపంచంలోనే పెద్ద శివయ్య టెంపుల్గా పేరొందింది. అందుకే మంచి బెస్ట్ టూరిజం ప్లేస్గా కూడా ఇది పేరొందింది. అండ్ ఇన్సైడ్ టెంపుల్లో చూపిస్తున్నాను చూడండి. గర్భగుడి తీయకూడదు కదా వీడియో, సో అందుకని మేము ఇన్సైడ్ చుట్టుపక్కల వీడియో తీసాను. మొబైల్ అలౌడ్ అంటే చుట్టుపక్కల తీసుకోవచ్చు లొకేషన్స్, ఇన్సైడ్ లేదు. అలాగే చుట్టూ బీచ్ మధ్యలో ఆ టెంపుల్ అన్నది చాలా అద్భుతంగా ఉంటుందండి. మనకి చూడడానికి కన్నుల పండుగగా ఉంటుంది. ఇక్కడికి జీవితంలో ఒక్కసారైనా రావాలని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. శివాలయం అంటే ఇష్టమున్న వాళ్ళకి, శివుడు అంటే ప్రీతిపాత్రులైనటువంటి వాళ్ళు ఎవరైనా సరే లైఫ్లో ఒక్కసారైనా ఈ ప్లేస్కి రావాలనుకుంటారు. దర్శనం బాగా అయిపోయిందండి మాకు. అలాగే ఇది అన్నప్రసాద వితరణ. మేము మార్నింగ్ టిఫిన్ కూడా పెట్టారు. టిఫిన్ చేసి బయటకు వచ్చాము. టిఫిను, మధ్యాహ్నం భోజనం కూడా ప్రసాదం లభిస్తుంది ఇక్కడ. ఇక్కడ బయటకు వచ్చాక చూసారా లొకేషన్ ఎంత బాగుందో. అసలు గుళ్ళో ఉన్నట్లేదు, షిప్లో ఉన్నట్టు ఉంది కదా. చూడ్డానికి ఈ వీడియో చాలా బాగుంటుంది. వీడియో చూస్తేనే మీకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. అలాంటిది డైరెక్ట్గా వెళ్ళి స్పెండ్ చేయడం అంటే మామూలు మాటలు కాదు. అసలు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. నేను మా అమ్మ కూడా ఇలా కొండ మీద స్వామివారు ఆ పెద్ద విగ్రహం ఉంది కదా, ఆ దేవాలయానికి వెళ్తున్నాము. అక్కడికి ఆ పైకి కొంచెము గుడి వెనక నుంచి వెళ్ళాలన్నమాట. ఇందాక చూపించిన ప్లేస్ అంతా కూడా టెంపుల్ చుట్టుపక్కల ప్లేసు, టెంపుల్ చూపించాను. అలాగే ఇప్పుడు ఆ స్వామివారి పైకి ఎక్కి వెళ్ళాలి ఆ టెంపుల్కి స్టెప్స్ ద్వారాగా. నేను చాలా వీడియోలు ఇన్స్టాలోని కూడా పోస్ట్ చేశాను. అండ్ మీకు ఆల్రెడీ గోకర్ణంలో చెప్పాను కదా, ఆత్మలింగం కోసం చాలా ఘోర తపస్సు చేసి ఆయన మెప్పించి, రావణాసురుడు మెప్పించి శివుణ్ణి పొందితే అది భూమి ఆకర్షణ శక్తి వల్ల నేలకు ఒదిగిపోయింది. ఇవన్నీ కూడా నేను చెప్పాను ఆల్రెడీ, ప్రీవియస్ వీడియో చూడండి. అలాగే మేము ఇంక ఈ కొండ మీదకి వచ్చామండి. చాలా అంటే చాలా బాగుంది. మొత్తం లొకేషన్స్ వైజ్ కానీ, టెంపుల్ మీద ఆసక్తి ఉన్నవాళ్ళు కానీ, ఆధ్యాత్మికవేత్తలు కానీ చాలా నచ్చుతుంది. అండ్ ఈ టెంపుల్లోనే లోపల మ్యూజియం పెట్టారు. అండ్ నేను ఏదైతే స్టోరీ గోకర్ణం వీడియోలో చెప్పానో ఆ ఆత్మలింగం స్టోరీ, ఆవిడ కైకసి అంటే రావణాసురుడి తల్లి సైకతలింగం చేస్తే సముద్రుడు ఆవిడకి ఆత్మలింగం దక్కితే అసురుల పాలవుతుందని ఆలోచించి సముద్రుడు తీసుకెళ్ళిపోతాడు. ఆ విషయం విని బాధపడి రావణాసురుడికి చెప్తే ఆయన ఘోర తపస్సు ఆచరించి ఆ తల్లి కోసమే ఆ శివుణ్ణి ప్రసన్నం చేసుకొని ఆత్మలింగం సంపాదించడానికి పూనుకుంటాడు. అప్పుడు నారదుడు విష్ణుమూర్తికి వెళ్ళి మొరపెట్టుకుంటాడు. సకల దేవతలు ప్రయత్నించినా కానీ ఆయన నేను చేయలేకపోతారు. అప్పుడు ఆయన తపస్సుకు మెచ్చి పరమేశ్వరుడు ఆత్మలింగం చేతికిస్తాడు. ప్రాణత్యాగానికి సైతం వెనుకాడడు గనక ఆయన కోసం ప్రసన్నమై ఆయనకి ఆత్మలింగం ఇస్తాడు. అది అసురుల చేతికి చెందకూడదు కాబట్టి వినాయకుడు ఆటంకం పరిచి అక్కడ ప్రతిష్ఠితం అయ్యేలా చేస్తాడు. సో ఇది కథ. అది పెకలించే ప్రయత్నంలో ఈ పర్వతం మీద వస్త్రం పడుతుంది. అది గుహగా ఏర్పడి దాని మీద పీఠం కట్టి ఈనాటికి పూజిస్తూ ఇది ఒక పెద్ద పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతుంది. అలాగే గోకర్ణ క్షేత్రానికి కూడా ఈ దేవాలయానికి వెళ్ళిన వాళ్ళు తప్పనిసరిగా గోకర్ణ క్షేత్రానికి వెళ్ళండి. అక్కడ సాక్షి గణపతిని దర్శించుకోండి. అలాగే అక్కడ గోకర్ణం మహాబలేశ్వరుడిని దర్శనం చేసుకొని ఈ దేవాలయాన్ని కూడా దర్శనం చేసుకొని అందరూ సంతోషంగా గడిపి వస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే రెండిటికి ఆ ఆత్మలింగ క్షేత్రంగానే పేరు, రెండిటికి ఒకే విధమైన ఫలితం ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ దాకా వచ్చి ఇక్కడి నుంచి 2 గంటలు మాత్రమే గోకర్ణ క్షేత్రానికి దూరం, అక్కడికి ఎవరు వెళ్ళలేకపోతున్నారు. అలాగే అక్కడి నుంచి మేము రిటర్న్లో మంజునాథ టెంపుల్కి వచ్చామండి. మేము ఇక్కడ ఉండడానికి ఎక్కువసేపు పట్టలేదు, కేవలం దర్శనానికి మాత్రమే వచ్చాము. సాయంత్రం అయిపోయింది. మాకు ట్రైన్కి టైము అయిపోవడం వల్ల, సమయం లేకపోవడం వల్ల నేను మంజునాథ టెంపుల్ అంతా కవర్ చేయలేకపోయాను. చుట్టుపక్కల కవర్ చేశాను. లోపలికి మంజునాథ టెంపుల్ లోపలికి ఫోన్ అలౌడ్ లేదు కాబట్టి లోపల ఏం చేయలేము. అంటే శబరిమల అయ్యప్ప టెంపుల్స్ లాగా కేరళ టెంపుల్ మోడల్లో ఉంటుంది. సో అక్కడ దర్శనం మాత్రం చేసుకొని మేము రిటర్న్ అయిపోయామండి. సో ఈ లొకేషన్స్ అన్నీ మీకు నచ్చాయని అనుకుంటున్నాను. మీకు కూడా ఇలా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. నా టూరిజం ఇక్కడితో అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. Thank you for watching. Please నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.